ప్రస్తుత కాలంలో ప్రతి ఫ్యామిలీకి కారు నిత్యావసరంగా మారిపోయింది. పెరుగుతున్న అవసరాలు, మారుతున్న కాలానికి అనుగుణంగా చాలామందికి కారు తప్పనిసరి అయ్యింది. అందుకు తగినట్లుగానే మార్కెట్లోకి అనేక రకాల మోడల్స్లలో కార్లు అందుబాటులో ఉంటున్నాయి. ఆధునిక టెక్నాలజీ సహాయంతో డజన్ల కొద్ది ఫీచర్లను మనం చూస్తున్నాం. మార్కెట్లో కారులో ఉండే ఫీచర్లు, సౌకర్యాలు మోడల్ని బట్టి ధరలు మారుతూ ఉంటాయి. అడ్వాన్స్డ్ ఫీచర్లు, అధునాతన సౌకర్యాలు ఉన్న కార్ల ధరలు ఎక్కువగానే ఉంటాయి మరి. అయితే చాలామంది అధిక బడ్జెట్లో కారును కొనుగోలు చెయ్యలేరు. ఇంకా కార్లలో ఉండే అన్ని రకాల ఫీచర్లను ఉపయోగించుకోనూ లేరు. అయితే మీరు కొన్ని ఫీచర్లను వద్దు అనుకుంటే మాత్రం తక్కువ ధరలోనే అద్భుతమైన కార్లను సొంతం చేసుకోవచ్చు. ఈరోజు మన వీడియోలో తక్కువ ధరలో ఎలాంటి ఫీచర్లను మనం వద్దనుకుంటే మనకు కార్ల రేట్లు అనేది తక్కువ ధరలో మనకు అందుతాయి. మనం హ్యాపీగా కార్లను కొనే డ్రీమ్ని ఫుల్ఫిల్ చేసుకోవచ్చు అనే విషయాన్ని చూద్దాం. టెక్నాలజీ పరంగా ఆటోమొబైల్ పరిశ్రమ వేగంగా అభివృద్ధి చెందుతోంది. ఆటోమేటిక్గా బ్రేకింగ్ నుంచి సిగ్నల్ ఆధారిత స్పీడ్ కంట్రోల్ వరకు చాలా ఫీచర్లను కార్లలో చూస్తున్నాం. అయితే కార్లలో అన్ని ఫీచర్లు ముఖ్యమైనవి అని చెప్పలేం. మీరు తక్కువ ధరలో కారు కొనాలంటే ఈ ఫీచర్లు లేకుండా చూసుకోండి. ఎల్ఈడి డే టైం రన్నింగ్ లైట్లు అప్డేటెడ్ వర్షన్ కార్లలో ఈ ఫీచర్ చాలా ఖరీదుతో కూడుకున్నది. ఎల్ఈడి లైట్ల ద్వారా కారు లుక్ ఆకర్షణీయంగా ఉంటుంది. పొగమంచు ఉన్న రోడ్లపై ఈ ఫీచర్ ద్వారా డ్రైవర్కు విజిబిలిటీ ఎక్కువగా ఉంటుంది. అందుకే ఈ ఫీచర్కు ఎక్కువగా ప్రాధాన్యతను ఇస్తారు. అయితే ఫాగ్ లైట్ ఫీచర్ కూడా ఇందుకోసమే ఏర్పాటు చేశారు. కాగా భారత వాతావరణం రోడ్లపై ఎల్ఈడి డే టైం రన్నింగ్ లైట్ల ఫీచర్ అవసరం లేదని చెబుతున్నారు వాహన నిపుణులు. అయితే మనం ముఖ్యంగా గుర్తించాల్సింది ఇదే, మన ఇండియాలో ఉండే వాతావరణం రోడ్లపై ఎల్ఈడి డే టైం రన్నింగ్ లైట్ల ఫీచర్ అంత అవసరం ఉండదు. ఎందుకంటే కేవలం కార్కి ప్రీమియం లుక్ జోడించడం కోసం మాత్రమే ఈ ఫీచర్ ఇచ్చినట్లు తెలుస్తుందన్నమాట. కాబట్టి తక్కువ ధరలో కారును కొనుగోలు చేయాలనుకునే వారు మాత్రం ఈ ఫీచర్ని మనం తీసేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి పనోరమిక్ సన్ రూఫ్. ప్రీమియం కార్లలో మాత్రమే సన్ రూఫ్ ఫీచర్ అందుబాటులో ఉంటుంది. కానీ ఇప్పుడు హ్యాచ్ బ్యాక్, సెడాన్ వంటి అన్ని రకాల కార్లలో కూడా ఈ ఫీచర్ని చూడొచ్చు. ఇది కూడా కారుకు ప్రీమియం అనుభూతిని ఇస్తుంది. అయితే భారత్ వాతావరణ పరిస్థితులకు ఈ ఫీచర్ అవసరం అంతగా ఉండదు. సో ఎందుకంటే ప్రయాణం సమయంలో డే టైంలో కారు వెలుతురు బాగానే ఉంటుంది. సన్లైట్ దీనికి సరిపోతుంది. రాత్రిళ్ళు లైట్ ఆన్ చేసుకోవచ్చు. అయితే సన్ రూఫ్ ఫీచర్ విఫలమైతే వర్షం పడిన సందర్భాల్లో కారు లోపలికి నీరు చేరుతుంది. దీని ద్వారా కారు దెబ్బతినే అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి ఈ ఫీచర్ కూడా మనకు అంత అవసరం ఉండదు, చూసుకోండి.
నెక్స్ట్ మనం వద్దనుకునే ఫీచర్ ఏంటంటే ఆటోమేటిక్ వైపర్లు. సాధారణంగా వర్షం పడుతున్న సమయంలో కారులో ప్రయాణిస్తున్నప్పుడు మీరు మాన్యువల్గా వైపర్లను ఆన్ చేస్తారు. అయితే ఆధునిక కార్లలో వర్షం పడుతున్నప్పుడు విండ్ షీల్డ్పై ఆటోమేటిక్గా వైపర్లు ఆన్ అవుతాయి. కానీ వీటి అవసరం అంతగా లేకుండా మీరే మాన్యువల్గా చేసుకుంటే అయిపోతుంది. దానికి మనం కొంచెం ఖర్చు తగ్గించుకున్న వాళ్ళం అవుతాం కదా. నెక్స్ట్ వచ్చేసి టచ్ ప్యాడ్ కంట్రోల్. ఈ టచ్ ప్యాడ్ కంట్రోల్ అనేది ఇప్పుడున్న ట్రెండింగ్ కార్లలో కనిపించే మరో ఫీచర్ టచ్ ప్యాడ్ కంట్రోల్. ఈ ఫీచర్ను చాలామంది మెచ్చుకుంటున్నారు. కానీ దీని కారణంగా ప్రమాదాలు జరిగే అవకాశాలు కూడా ఉన్నాయంటారు. పరధ్యానంగా ఉన్న సమయంలో టచ్ ప్యాడ్లో తప్పుడు బటన్ ప్రెస్ చేసే అవకాశాలు కూడా ఉంటాయి. ఈ కారణంగా ఓల్డ్ is gold అంటున్నారు చాలామంది. సో ఈ టచ్ ప్యాడ్ కంట్రోల్ కూడా మనకు అవసరం లేదని చెప్పాలి. నెక్స్ట్ మనకు కార్లలో అంతగా అవసరం లేని ఫీచర్ ఏంటంటే వైర్లెస్ ఛార్జర్. సాధారణంగా ఇంటి నుంచి బయలుదేరే ముందు సెల్ ఫోన్లతో సహా ఇతర గ్యాడ్జెట్లకు చాలా సమయం ఛార్జింగ్ పెడతాం. అయితే కార్లలో కూడా ఛార్జింగ్ సౌకర్యం ఉంటుందనుకోండి. అత్యవసర సమయాల్లో ఇది ఎంతో సహాయపడుతుంది. ముఖ్యంగా చాలా దూరం ప్రయాణించాలంటే ఖచ్చితంగా ఈ ఛార్జింగ్ సౌకర్యం ఉండాల్సిందే. అయితే ఇది వైర్లెస్ ఛార్జర్ మాత్రమే కానవసరం లేదు కదా. ఎందుకంటే ఈ వైర్లెస్ ఛార్జింగ్ ప్యాడ్లపై సెల్ ఫోన్ ఉంచడం అనేది దానిని వేయించడానికి ప్యాన్లో ఉంచడం లాంటిదే. ఎందుకంటే దీని ద్వారా చాలా వేడి ట్రాన్స్ఫర్ అవుతుంది. దీని ద్వారా ఫోన్ దెబ్బతినే అవకాశం కూడా ఉంటుంది. కావున వైర్ ఛార్జింగ్ సౌకర్యాన్ని ఉపయోగించడమే మంచిది. నెక్స్ట్ మనకంత అవసరం అనిపించని ఫీచర్ ఏంటంటే touch screen infotainment system. Automotive ప్రపంచంలో ఈ ఫీచర్ పాత్ర చాలా కీలకంగా ఉంటుంది. అయితే దీని కారణంగా ప్రమాదాలు కూడా జరుగుతున్నాయంటున్నారు చాలామంది. అవును, దీన్ని ఉపయోగించే డ్రైవర్లు పరధ్యానంలో ఉంటున్నారని, ఇది దేశంలో వివిధ ప్రమాదాలకు దారితీస్తుందని చాలా లెక్కలైతే చెబుతున్నాయి. అందుకే ఈ ఫీచర్ అంత అవసరం లేదని నేను అంటున్నాను. అయితే ఇప్పుడు నేను చెప్పిన ఫీచర్లన్నీ ఇష్టపడేవారు కూడా ఉంటారు. అయితే వాహనాలపై ఎక్కువ మొత్తంలో డబ్బు వెచ్చించగల వ్యక్తి మీరు అయితే మాత్రం మీరు ఎటువంటి సందేహం లేకుండా ఇప్పుడు చెప్పిన ఫీచర్లతో కూడిన కారుని కొనుగోలు చేయొచ్చు. లేదా తక్కువ ధరలో కారును కొనుగోలు చేయాలంటే మాత్రమే వీటిని తీయమని నేను చెప్తున్నాను. ఓకే, మీకు ఈ వీడియో కనుక నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you so much.